అందరికీ నమస్కారం అండి. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు, వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంది. తర్వాత మన రాష్ట్ర గవర్నమెంట్ అసలు రైతులు ఉన్నారనేటువంటి విషయాన్ని గుర్తు చేశారు. రైతులకు ఏం కావాలని అడుగుతున్నారు అధికారులు వచ్చి. గత ఐదు సంవత్సరాలు అలాంటి విషయాలన్నీ కూడా మర్చిపోయాం. మర్చిపోయినటువంటిది ప్రతి గ్రామంలోనూ కూడా అగ్రికల్చర్ వాళ్ళు వచ్చి ప్రకృతి వ్యవసాయం చేయండి, లేకపోతే మీకు ఇవి రో మీకు ఏం కావాలి, పవర్ టిల్లర్ కావాలా, లేకపోతే రోటావేటర్ సెట్ కావాలా, స్ప్రే కావాలా, లేకపోతే డ్రోన్ కావాలా, ఏం కావాలి మీకు అని చెప్పేసి అడిగేటువంటి పరిస్థితి ఇప్పుడు తీసుకొచ్చారు. రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. మన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు టార్గెట్లు వేయించడం, అదేవిధంగా మేము ధాన్యం ఇరవై నాలుగు గంటల మా డబ్బులు మాకు పూర్తిగా రైతు ఖాతాల్లోకి రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ప్రైవేట్ వాళ్ళకి అమ్మాలి అంటేనే చాలా ఇబ్బందిగా ఉందండి. ధాన్యాన్ని గవర్నమెంట్ వారు కొంటే చాలు మేము ఈతలు పడతాం అనేటువంటి పద్ధతిలో రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. బత్తుల బలరామకృష్ణ గారు టార్గెట్లు వేయించడంలో వారికి వారే సాటి బాగానే చేశారండి. అదేవిధంగా అపరిశుభ్రంగా ఉండేటువంటి రోడ్లన్నీ కూడా మరి కొత్తగా కొత్త రోడ్లు వేయడానికి మొన్న ఇరవై ఏడు కోట్లతోటి ప్రణాళిక మూడు మండలాల్లోనూ కూడా మూడు రోడ్లు బ్రహ్మాండమైనటువంటి రోడ్లు వేయడానికి శంకుస్థాపన చేశారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. తప్పనిసరిగా బలరామకృష్ణ గారు చేతలు బాగానే ఉన్నాయండి, చాలా బాగుంది.
సార్ కోరుకు
ఆయన వచ్చి రావడంతో చెప్పారండి, దీన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని, అగ్నికి వాయువు తోడైనట్లుగా మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రూడా చైర్మన్గా ఉండడం మన అదృష్టం. అదేవిధంగా వచ్చేటువంటి వచ్చే పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని కోరుకున్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మీదకి రోపు వేస్తున్నారంటే నాకు ఎక్కడ లేని ఆనందం వస్తుందండి. కారణం ఏంటంటే ఇది ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందడం ఖాయం. మరి గతంలో అనాది సిద్ధాంతం నుంచి కూడా యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరు కూడా కొండకి కొండ మీద ఏముందో చూసేటువంటి యోగ్యత లేదు. నిటారుగా ఉండేటువంటి ఆ కొండకి రోపు వేయడం అంటే మాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ అభివృద్ధి చెందినటువంటి ఈ టెక్నాలజీ అభివృద్ధి చెందింది. ఈ రోపు వేసినట్లయితే ఈ కోరుకొండకి ప్రత్యేకమైనటువంటి కొత్త కళ వచ్చినట్టుగా అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాడు. అందరూ పెద్ద వయసు వాళ్ళు కూడా లక్ష్మీనరసింహస్వామిని పైన ఆయన పాదం పెట్టినటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని దర్శించుకునేటువంటి భాగ్యం కలిగించినందుకు మరి శ్రీ గవర్నమెంట్ వారికి, మరి దానికి కృషి చేసినటువంటి బత్తుల బలరామకృష్ణ గారికి, దానికి తోడ్పడినటువంటి బొడ్డు వెంకటరావు చౌదరి గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
సార్ నియోజకవర్గంలో మంచినీటి సమస్యతో కొన్ని గ్రామాలు ఉన్నాయి. కానీ ఆ సమస్య కూడా ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు గెలిచిన తర్వాత ఆ సమస్య కూడా తీరిందంటున్నారు.
తప్పనిసరిగా అన్ని కార్యక్రమాలు చేస్తారండి. ఆయన ఏం చేసినప్పటికీ మనసు అవాచ కర్మణ, మనసులో ఏముందో మాట చెప్తారు, పని చేస్తూ ఉంటారు. అదే ఆశ్చర్యం కాదు. బ్రహ్మాండంగా అందరికీ కూడా ఎక్కడ ఎక్కడ ఎదరవాడి దృష్టి ఏముంది, వాళ్ళకి ఏం కావాలని గ్రహించేటువంటి శక్తి ఆయనలో ఉందండి. తప్పనిసరిగా మాకు మంచినీటి బాధ ఇరిగేషన్ విషయంలో, కాలువల విషయంలో మరి శ్రద్ధ తీసుకుంటున్నారు. ప్రత్యేకంగా మాకు ఇరిగేషన్కి ఏ రకమైనటువంటి డిఫరెన్స్ కూడా రాకుండా గత ఐదేళ్ళు ఆ పుష్కర ఎత్తిపోతల పథకం గురించి ఎంత ఇబ్బంది పడ్డామో ఈ సంవత్సరం అంత స్వేచ్ఛగా నీరు వచ్చింది. మాకు అందరికి కూడా బాగానే పనిచేసిందండి, రైతులందరికీ కూడా.
సార్, కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీకే కాకుండా తెలుగుదేశం పార్టీకి కూడా ప్రాధాన్యత ఇస్తున్నారా లేదా?
తప్పనిసరిగా బలరామకృష్ణ గారు వాళ్ళని వేరుగా వీళ్ళని వేరుగా చూస్తున్నారని చెప్పి నేను అనుకోవట్లేదండి. ఇప్పుడు కూడా మేము వెనకాల నుంచున్నా కానీ మమ్మల్ని పిలుస్తారండి బలరామకృష్ణ గారు. ఆయనలో అటువంటి తేడా ఏం లేదండి. మేమందరం కలిసే ప్రయాణం చేస్తున్నామండి.
ఈ మధ్య కాలంలో రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా రాజానగరం నియోజకవర్గంలో అన్ని పనుల్లో కూడా వేగవంతంగా ఆయన పాల్గొంటున్నారు. దాని కొంతమంది పాల్గొంటలేదన్నారు కానీ ఈయన చూస్తుంటే ఎక్కువ పాల్గొంటున్నారు.
తప్పనిసరిగా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు స్ఫురద్రూపి. వారు ఎవరిని విమర్శించరు. తన కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి, పర్యవేక్షిస్తూ ఉంటారు. తన కార్యకర్తలకు ఏం కావాలి, మరి ఎదురువాళ్ళు ఏమైనా బాధపడతారా అనేటువంటిది ఆలోచించేటువంటి శక్తివంతుడు. బ్రహ్మాండంగా రూడా చైర్మన్ అవడం మా అదృష్టం. తప్పనిసరిగా వచ్చి పుష్కరాల్లోగా ఈవేళ చూడండి, నన్న యూనివర్సిటీలో thirty three by eleven line మరి సబ్ స్టేషన్ నిర్మిస్తున్నారంటే అటువంటి నాలుగు శాంక్షన్ చేయించారు ఇలా ఈయన మన నియోజకవర్గానికి. ఈ నాలుగు కూడా కొత్తగా వచ్చేటప్పుడు కొంతమందికి ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది, మనకు లో వోల్టేజ్ సమస్య తీరుతుంది, కరెంటు ఇబ్బంది ఉండదండి. అసలు కరెంటు లేదనేటువంటి మాట రాకుండా అందరికీ కూడా కరెంట్ అందించాలని బత్తుల బలరామకృష్ణ గారు ఈవేళ శంకుస్థాపన చేసి చాలా సంతోషం అండి. తప్పనిసరిగా వారి ఊహకి సరిపడా పనిచేస్తున్నారు,
సార్, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్య నెరవేర్చడానికి ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు మొన్న రీసెంట్గా కలవచర్లలో ఇండస్ట్రీ పార్క్ ఏర్పాటు చేశారు. దానివల్ల నిరుద్యోగ సమస్య తగ్గుతుంది అనుకుంటున్నారా?
గ్యారంటీగా తగ్గుద్దండి. అదేవిధంగా బలరామకృష్ణ గారు ఈ ఫారెస్ట్ కారిడార్ అనేటువంటిది మన దివాంచెరు రీజన్లో ఈ మరి ఫారెస్ట్ సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇచ్చేటువంటి క్లాసెస్ అన్నీ కూడా అక్కడ జరగాలని ఫారెస్ట్ కారిడార్ పెట్టి మరి ఈ ఫారెస్ట్ విధానంలో మరి ఫారెస్ట్ మంత్రి మన పవన్ కళ్యాణ్ గారి ఊహకి అనుగుణంగా ఇక్కడ ఒక పెద్ద కారిడార్ పెట్టడానికి అందరినీ కూడా మరి అక్కడ ఒక ఒక విశ్వవిద్యాలయం లాంటిది స్థాపించాలని, అటవీ ఉత్పత్తుల గురించి కానివ్వండి, అటవీ మరి సంపద గురించి అందరికీ తెలియజేసే విధంగా అది తోడ్పడుద్దండి. తప్పనిసరిగా నిరుద్యోగ సమస్య గురించి బలరామకృష్ణ గారు తన వంతు కృషి తాను చేస్తున్నారండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, బుడ్డి వెంకటరామచంద్ర గారు అందరూ కూడా ఈ నిరుద్యోగ సమస్య గురించి పెద్ద సమస్యగా ఉందండి. ఈ ప్రతి ఒక్కరికి కూడా చేపలు తినడమే కాదు పట్టడం కూడా నేర్పాలి అనేటువంటి సంకల్పం చొప్పున వీళ్ళందరికీ కూడా నిరుద్యోగ సమస్య తగ్గించడానికి ఎలా ఎలా అనేటువంటిది రోజు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు అదే ఆలోచనలో ఉంటున్నారండి. తప్పనిసరిగా నిరుద్యోగ సమస్య తగ్గుద్ది గత వచ్చేటువంటి రెండు సంవత్సరాల్లోనూ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సార్, రోప్వే ఎమ్మెల్యే గారు బలరామకృష్ణ గారు తెచ్చారని ఇప్పుడు అందరూ కూడా కుటుంబ నాయకులు అనుకుంటున్నారు. కానీ గత ప్రభుత్వంలో జక్కంపూడి రాజా గారే రోప్వే ప్రపోజల్ తెచ్చినట్టు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానిపై మీ అభిప్రాయం?
నిజం, అసలు మన పోలవరం బ్యారేజ్ ఉందనుకోండి, అది రాంపాద సాగర్ అని ఊరండి. ఎవరో పూర్వం సుంటి రామ్మూర్తి గారు ప్లాన్ చేశారట దానికి, పోలవరానికి. తర్వాత కాలాంతరంలో అలా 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 మార్పులు చెందుతా మార్పులు చెందుతా వచ్చి ఇప్పటికి పోలవరం ప్రాజెక్టుగా. కానీ సంకల్పించినటువంటి వాళ్ళు గొప్పవాళ్లే, వాళ్ళ ఊహ కూడా చాలా గొప్పదే. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని వారు కూడా మరి వారి ఉద్దేశం ఉంది. కానీ రూపకల్పన ఆ వారి దృష్టిలో ఉంది, దాన్ని రూపకల్పన చేసినప్పుడు ఎవరండి? బత్తుల బలరామకృష్ణ గారి కృషి వల్ల వచ్చే పుష్కరాలకి మేము రూపం మీద లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుంటామని చెప్పేసి అనుకుంటాం.